పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. వైసీపీలో ఉండేది ఆ నలుగురేనా? రాజ్యసభ సభ్యులుగా వైసీపీలో వారే ఆరు మాత్రమే అనధికారికంగా, మిగిలిన వారిలో వచ్చే ఏడాది వరకే. వైసీపీ రాజ్యసభ సభ్యుల సంఖ్య క్రమంగా తగ్గుతుంది. అధికారం కోల్పోయిన రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు మంది వరకున్న రాజ్యసభ సభ్యుల సంఖ్య ఇప్పుడు ఏడుకు చేరింది. నలుగురు సభ్యులు పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి వెళ్లిపోయారు. ఇందులో తిరిగి ఇద్దరు తిరిగి రాజ్యసభకు ఎన్నికయ్యారు. మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య, విజయసాయిరెడ్డి పార్టీకి రాజీనామా చేయగా అందులో బీద రవిచంద్ర టీడీపీ నుంచి, ఆర్ కృష్ణయ్య బీజేపీ నుంచి తిరిగి రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి కేవలం పదకొండు స్థానాలు మాత్రమే ఉండడం, కూటమి పార్టీలకు అత్యధిక స్థానాలు ఉండడంతో రాజ్యసభ పదవి ఖాళీ అయితే అది కూటమి పార్టీల ఖాతాలో పడుతుంది. అయితే అధికారికంగా మనకు చూపుతున్న లెక్కలు ప్రస్తుతం వైసీపీకి ఏడుగురు సభ్యులు ఉన్నారని మాత్రమే, కానీ అనధికారికంగా ఆరు మాత్రమే లెక్కలు వేసుకోవాలి. వైసీపీ రాజ్యసభ సభ్యులుగా ప్రస్తుతం వైవి సుబ్బారెడ్డి, గొల్లా బాబురావు, పిల్లి సుభాష్ చంద్రబోస్, మేడ రఘునాథ్ రెడ్డి, ఎస్ నిరంజన్ రెడ్డి, ఆళ్ల అయోధ్యారామరెడ్డి, పరిమల్ నత్వానీలు ఉన్నారు. పరిమల్ నత్వానీ పేరును వైసీపీ రాజ్యసభ సభ్యుడే అయినప్పటికీ ఆయన ఆదానికి అత్యంత సన్నిహితుడు కావడంతో రాజ్యసభలో బీజేపీకి మద్దతుగా నిలుస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు. అంటే అనధికారికంగా ఆరుగురు రాజ్యసభ సభ్యులు మాత్రమే వైసీపీ విప్ ప్రకారం రాజ్యసభలో వ్యవహరించే అవకాశం ఉంది. అయితే వీరిలో పార్టీకి గట్టిగా ఉండేది నలుగురే కనిపిస్తున్నారు. అందులో వైవి సుబ్బారెడ్డి, గొల్ల బాబురావు, నిరంజన్ రెడ్డిలు మాత్రమే కొనసాగే అవకాశాలున్నాయని పార్టీ నేతలే లెక్కలు వేసుకుంటున్నారు. వైవి సుబ్బారెడ్డి పార్టీ అధినేత వైఎస్ జగన్కు బాబాయ్ కావడంతో ఆయన పార్టీని వీడే అవకాశాలు లేవన్న అంచనా ఉంది. అలాగే గొల్ల బాబురావు కూడా తొలి నుంచి జగన్కు ఆత్మీయుడు కావడంతో ఆయన కూడా వెళ్లే అవకాశాలు లేవు. ఆయన ఇటీవల తాను పార్టీని వీడేది లేదని చెప్పారు. పిల్లి సుభాష్ చంద్రబోస్ సైతం జగన్కు అత్యంత సన్నిహితుడు, నమ్మకస్తుడు కూడా. ఆయన పార్టీ మారే అవకాశం లేదంటున్నారు. నిరంజన్ రెడ్డి న్యాయవాది కావడంతో ఆయన పార్టీని వీడే అవకాశాలు లేవు. జగన్ కేసులన్నీ కూడా ఆయనే చూస్తారు. ఆళ్ల అయోధ్య రామరెడ్డి విషయంలో అనేక అనుమానాలున్నాయి. ఎందుకంటే ఆయన పారిశ్రామికవేత్త. కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న పార్టీలో సహజంగా వైరం పెంచుకోరు. అది తన వ్యాపారాలకు మంచిది కాదన్నది ఆయనకు తెలుసు. అందుకలే ఇటీవల విజయసాయిరెడ్డి రాజీనామా చేసిన వెంటనే అయోధ్య రామరెడ్డి పేరు కూడా ప్రముఖంగా వినిపించింది. కానీ ఆయన దావోస్ పర్యటనలో ఉండడంతో అది ప్రచారమేనని తెలినా తర్వాత పార్టీని వీడేది ఆయనే అయి ఉండొచ్చన్న నమ్మకం కూడా పార్టీ నేతల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఇక మేడ రఘునాథరెడ్డి పదవీకాలం రెండు వేల ముప్పై వరకు ఉంది. ఆయన కూడా పార్టీలో ఉండే అవకాశాలు లేవంటున్నారు. మొత్తం మీద ఏపీలో సూపర్ సిక్స్ హామీల అమలు ఏమో కానీ సూపర్ సిక్స్ మాత్రం రాజ్యసభ సభ్యుల విషయంలో వర్కౌట్ అవుతుందన్న కామెంట్స్ వినబడుతున్నాయి. వైవి సుబ్బారెడ్డి, గొల్లా బాబురావు, మేడ రఘునాథరెడ్డిల పదవీకాలం మాత్రం రెండు వేల ముప్పై వరకు ఉంది. మిగిలిన వారిలో వచ్చే ఏడాది కూడా వారి పదవీకాలం పూర్తవుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.